అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు 119వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు ఆయనకు ఘన నివాళులర్పించారు. అల్లూరి పోరాట పటిమను గుర్తు చేసుకుని ఆయన ఆశయాల సాధనకు అందరూ కృషి చేయాలని వక్తలు పిలుపునిచ్చారు.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులతో కలిసి ఆయనకు నివాళులు అర్పించారు. విజయవాడలోని సింగ్ నగర్లో అల్లూరి విగ్రహం వద్ద పూలమాలలు వేసి ఆయన చేసిన త్యాగాలను స్మరించుకున్నారు. అల్లూరి విగ్రహాన్ని పార్లమెంటులో ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామన్నారు. అనంతరం మొక్కలు పంపిణీ చేశారు.
స్వాతంత్రం కోసం బ్రిటిష్ బానిసత్వం మాకొద్దని, ఎట్టి పరిస్థితుల్లో స్వతంత్ర పౌరులుగా బతకాలని నేరుగా మన్యానికి వెళ్లి గిరిజనుల్లో స్ఫూర్తి రగిల్చిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. ఆ రోజు బ్రిటిష్ వారికి మింగుడు కూడా పడలేకపోయారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అల్లూరి సీతారామరాజు గారిని ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి అనుకుంటే సామాన్యమైన వ్యక్తిగా ఉండి అసాధారణమైన శక్తిగా ఎట్లా తయారయ్యాడో దానికంతటికి ఉదాహరణ అల్లూరి సీతారామరాజు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
అల్లూరి సీతారామరాజు పుట్టిన పాండ్రంగిలో జరిగిన జయంతి వేడుకల్లో కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు, మంత్రి పల్లె రఘునాథరెడ్డి, ఎంపీ హరిబాబు పాల్గొన్నారు. అల్లూరి విగ్రహానికి నివాళులు అర్పించి ఆయన ఇంటిని పరిశీలించారు. అల్లూరి బుద్ధ ఉద్యానవనానికి శంకుస్థాపన చేశారు. విశాఖ జిల్లా కృష్ణదేవిపేటలో స్ఫూర్తి ర్యాలీ నిర్వహించారు. అల్లూరి పాటల సీడీని మంత్రి అయ్యన్నపాత్రుడు ఆవిష్కరించి ఆయన విగ్రహానికి నివాళులు అర్పించారు. సీతమ్మ ధారలోని విప్లవ వీరుడి విగ్రహానికి అన్ని పార్టీల నేతలు నివాళులు అర్పించి విశాఖ జిల్లాకు అల్లూరి పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. పాడేరు ఐటీడీఏ వద్ద అల్లూరి విగ్రహాన్ని అధికారులు ఆవిష్కరించారు. పార్లమెంటులో అల్లూరి విగ్రహం పెట్టాలని ఆయన సోదరుడి కుమారుడు కోరారు.
విశాఖ జిల్లాకి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని నేను కోరుతున్నాను. అయితే పార్లమెంట్లో ఇదివరకు ఎర్రన్నాయుడు గారు కూడా అల్లూరి సీతారామ విగ్రహం పెట్టాలని చాలాసార్లు ఒత్తిడి తెచ్చాడు. జిల్లా పేరు మాత్రం పెట్టాలి కంపల్సరీగాని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇక్కడ నిరాహార దీక్ష కూడా చేశారు.
తూర్పుగోదావరి జిల్లా ఏలేశ్వరం మండలం జడ్డంగి అన్నవరంలో అల్లూరి జయంతిని ఘనంగా నిర్వహించి ఏజెన్సీ ప్రాంతాలతో ఆయనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ప్రత్తిపాడులో కార్మికులు నివాళులు అర్పించారు. కడపలో భారీ ర్యాలీ నిర్వహించారు. అల్లూరి వేషధారణలో 120 మంది విద్యార్థులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఒంగోలులో అల్లూరి జయంతి వేడుకల్లో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. గుంటూరు జిల్లా చిల్కలూరిపేటలో అల్లూరి విగ్రహానికి మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు నివాళులర్పించారు. విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. అల్లూరి జయంతి, పింగళి వెంకయ్య వర్ధంతిని ఆంధ్రరత్న భవన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. విజయనగరంలో జరిగిన అల్లూరి జయంత్యుత్సవాల్లో collector Naik, ZP chairperson Swathirani పాల్గొన్నారు. చిన్నారులు చేసిన నృత్యాలు అలరించాయి. హైదరాబాద్లోని కూకట్పల్లిలో జరిగిన వేడుకల్లో ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. కాప్రా హెచ్బీ కాలనీలో జరిగిన వేడుకల్లో విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు అందించారు. అన్నదానం నిర్వహించారు.